నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
నమస్తే, మేము వనస్థలిపురం నుంచి వచ్చామండి, హైదరాబాదు.
ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడికి రావడం? ఇంత ముందుకు ఎప్పుడన్నా వచ్చారమ్మా?
లేదండి, ఇది థర్డ్ టైము. ఫస్ట్ మా పాప యుఎస్ వెళ్ళేటప్పుడు వచ్చింది, తనకు బాగా అనిపించింది. అప్పుడు కూడా అన్నదానానికి కట్టెళ్ళింది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఎస్ చేసింది. తర్వాత దానికి జాబ్ వచ్చింది. జాబ్ వచ్చాక నేను స్వామికి నా ద్వారా పంపింది అనమాట, అమౌంట్ ఇవ్వు దేవుడికి, ఫస్ట్ జీతంలో నేను ఇస్తున్నాను అన్నదానానికి ఒక ఫైవ్ థౌజండ్ కట్టు స్వామికి సాయిబాబాకు అని చెప్పి కొట్టింది. బాగా నమ్మకము. ప్రతి గురువారం తను ఫాస్టింగ్ ఉండి ఏం తినకుండా అట్లా చేసింది. తనకు యుఎస్ గోల్ రీచ్ అయింది, ప్లస్ అక్కడ జాబ్ వచ్చింది. తనకు బాగా అనిపించింది. చింతపల్లి సాయిబాబా బాగా బాగా నమ్మకం, సాయిబాబానే నమ్మకము, చింతపల్లి సాయిబాబా ఇంకా నమ్మకం. ఇక్కడ మా దగ్గర, మా ఊరు చాలా దగ్గర, ఇక్కడే కుర్మేడు మాది, ప్రాపర్ కుర్మేడు.
ఎక్కడ?
మేము ఉండేది హైదరాబాద్ కానీ కుర్మేడు మాది. ఓకే, కుర్మేడు గ్రామం. చాలా బాగుంది,
మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా ఇక్కడ వాతావరణం ఎట్లా అనిపిస్తుంది అసలు? ఇంతకు బాబా సన్నిధిలో ఉంటే మీకు ఏ విధంగా ఫీల్ అవుతారు మీ జీవితాన్ని?
చాలా మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందరు మే మెయిన్ రిసీవ్ చాలా బాగుంటుంది ఇక్కడ, అందరిది చాలా మంచిగా రిసీవ్ చేస్తారు. మాకే కాదు, మా అన్న కొడుకు కూడా చాలా బిలీవ్ వాడికి. వాడు ఆస్ట్రేలియా ఉన్న ప్రతి గురువారం స్వామిని దర్శించుకుంటాడు. అక్కడ కూడా ప్రతి గురువారం ఎక్కడున్నా వాడు గురువారం సాయిబాబా గుడికి వెళ్తాడు అనమాట. వాడే మాకు పరిచయం చేసిండు, చింతపల్లి సాయిబాబా బాగుంటుంది వెళ్ళండి అంటే మేము కూడా వచ్చినాం అనమాట. ఇక్కడికి చాలాసార్లు వచ్చాడు వాడు కూడా. వాని పేరు వంశీకృష్ణ. ఓకే ఓకే,
అంటే మీరు రెగ్యులర్గా వేరే సాయిబాబా టెంపుల్ గిట్లా వెళ్తుంటారా మేడం? అక్కడ అక్కడ ఎట్లా అనిపిస్తుంది?
వెళ్తుంటామండి, బిఎన్ రెడ్డిలో వెళ్తుంటాము, ఎక్క రెగ్యులర్గా వెళ్తాము. గురువారం గురువారం ఎట్లా వెళ్తాం అనమాట.
గురువారం బాగా అంటే మీ లైఫ్లో, మీ కూతురు లైఫ్లో కాకుండా మీ లైఫ్లో జరిగిన ఏమన్నా మంచి ఉంటే చెప్పండి మేడం.
బాగా నమ్మకం. ఓకే, అనుకున్న అవుతాయండి, నమ్మకంగా ఉంటే అన్న అన్నీ అవుతాయి అంతే. నమ్మకం పెట్టుకోవాలి మనం ఏదైనా కానీ.
అంటే మీ లైఫ్లో
అయినాయి. మా పాప వాళ్ళకు యుఎస్ పోవాలనుకుంది, మేము కూడా అనుకున్నాం, అయ్యింది. అక్కడ జాబ్ రావాలనుకున్నాం, వచ్చింది. మా పెద్ద పాపకు పిల్లలుగా అయ్యారు. ఇట్లా మా అల్లునికి హెచ్ వన్ పిక్ కావాలనుకున్నాం, అయ్యింది. ఇలాంటివన్నీ కొన్ని మా రూల్స్, మా గోల్స్ ఏంటి మా పిల్లలదే కదా. మా ఆల్రెడీ మావన్నీ అయిపోయినాయి, మా పిల్లల గోల్స్ రీచ్ అయిపోతున్నారు.
ఇక్కడ సరస్వతి కూడా కొలువైంది కదా మేడం. సరస్వతిని మొక్కితే ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి జరుగుతుంది అని చెప్పేసి, చదువు బాగా వస్తుంది అని చెప్పేసి అంటారు. ఆ విధంగా ఇట్లా
అది మాకు ఇప్పుడే తెలుసండి. అది మొక్కుకొని పోతాం కానీ అంత ఇదిగా తెలుసు. మొక్కుకొని అయితే వెళ్తాం ఇక్కడికి వచ్చినప్పుడు.
సరే మేడం, అంటే ఇప్పుడు చాలా వరకు చూసుకున్నట్లయితే మనం బయట ఎక్కడైతే మాట్లాడుతున్నట్టు ప్రవచనాలు చెప్తున్నట్టు బాబా ఎక్కడ కనిపించాడు, ఇక్కడ మాత్రం అదే విధంగా కనిపిస్తుంది.
ఓకే ఓకే, thank.
దాన్ని చూస్తే కొంతమంది చాలా మంది భక్తులు ఇట్లా రావడం జరుగుతుంది. అది మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం? మీకు మెయిన్
అంతే కదండి, బాబా గురించే కదా అందరు వచ్చేది. తన దాని చెప్పే ప్రవచనాలు అవి ఇష్టమయ్యే వస్తారు, అందరు వస్తారు ఇక్కడికి. వాళ్ళ దగ్గరికి చూసి చూసి
అంటే మీరు ప్రత్యక్షంగా చూస్తారు కదా ప్రవచనాలు, అవి ఏ విధంగా అనిపిస్తుంది మేడం మీకు? అట్లా ఇక్కడికి రావడానికి మొత్తం ఎట్లా అనిపిస్తుంది?
అదే అండి, అవి నచ్చే మేము వస్తున్నామండి, బాబా నచ్చే మేము వస్తున్నాము. Okay okay, thank you.